గాడిద కుక్క నీతి కథ. అనగనగా ఒక ఊరిలో ఓ చాకలివాడు ఉండేవాడు. అతడికి ఒక కుక్క, ఒక గాడిద ఉండేది. గాడిద బట్టల మూటలను మోసేది. కుక్క యజమాని ఇంటికి కాపల కాసి అతనెక్కడికి వెళ్తే అక్కడికెళ్ళి తోడుండేది. అలా గాడిద కుక్క రెండూ స్నేహంగా ఉండేవి. అయితే కొంతకాలంగా గాడిదకు పని బాగా పెరిగింది. పాపం ఈ గాడిద రోజంతా బరువైన మూటలను మోసి పనిలో నాకు ఎంతో సహాయపడుతున్నది. కానీ కుక్క పగలంతా నా చుట్టూ తిరగడం, రాత్రల్లా హాయిగా పడుకోవడం తప్ప దానికి పనేముంది అనుకుని చాకలివాడు కుక్క కన్నా గాడిదకు ఎక్కువ ఆహారం పెట్టడం, ప్రేమగా చూసుకోవడం చేసేవాడు. దాంతో గాడిద బాగా సంబరపడేది. కుక్క లోలోపలే కుళ్ళుకునేది. ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుంది, అప్పుడు చూపిస్తాను నేనేంటో అనుకుని సమయం కోసం వేచి చూడసాగింది. ఒకరోజు రాత్రి అందరూ నిద్రపోతున్నప్పుడు ఆ ఇంట్లో ఒక దొంగ ప్రవేశించాడు. దొంగ ఇంట్లోకి వెళ్లడం చూసిన కుక్క మౌనంగానే ఉంది. ఇది గమనించిన గాడిద కుక్క వైపు ఆశ్చర్యంగా చూసి, నువ్వు దొంగను చూసి మొరగలేదెందుకు అని అడిగింది. మన యజమాని నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు. గత కొంతకాలంగా నాకు సరిగ్గా తిండి కూడా పెట్టడం లేదు. అలాంటప్పుడు నేనెందుకు మొరగాలి అని కుక్క గాడిదతో వాదనకు దిగింది. ఇది వాదించుకునే సమయం కాదు. దొంగ ఉన్నదంతా ఊడ్చుకుపోయేలా ఉన్నాడు. ముందు మన యజమానికి సహాయం చెయ్యాలి. వెంటనే మొరుగు అన్నది గాడిద. కుక్క తను మొరగనన్నట్లు నిర్లక్ష్యంగా సమాధానమిచ్చింది. ఇక చేసేదేమీ లేక గాడిద గట్టిగా కూత పెట్టడం మొదలుపెట్టింది. గాడిద అరుపులు విని ఆ శబ్దం భరించలేక దెబ్బకు ఇంట్లో వాళ్ళంతా లేచారు. దొంగ నెమ్మదిగా పారిపోయాడు. చాకలివాడికి అనవసరంగా నిద్ర చెడగొట్టిందని గాడిదపై విపరీతమైన కోపం వచ్చింది. పెద్ద దుండకర్ర తీసుకొని దానిని చితకబాదాడు. ఇదంతా కుక్క నవ్వుతూ చూస్తూ ఉంది. అప్పుడు అర్థమైంది గాడిదకు, ఎవ్వరు పని వాళ్ళే చెయ్యాలి. అపాయంలో ఉపాయం నీతి కథ. ఒక అడవిలోని చెరువులో ఒక తాబేలు ఉండేది. అది చాలా తెలివి కలది. ఒకరోజు సాయంత్రం అది నీటిలో నుండి బయటకు వచ్చి ఒడ్డున నెమ్మదిగా తిరగసాగింది. ఇంతలో అక్కడికి ఒక నక్క వచ్చింది. దాన్ని చూసి నీటిలోకి వెళ్ళిపోవాలనుకుంది తాబేలు. కానీ ఇంతలో నక్క దాన్ని చూసింది. వెంటనే తాబేలు కాళ్ళు, తల, డొప్ప లోపలికి లాక్కొని కదలకుండా ఉండిపోయింది. నక్క తాబేలు దగ్గరికి వెళ్ళి దాన్ని పట్టుకొని చూసింది. పైన డొప్ప గట్టిగా తగిలింది. తాబేలును తిరగేసి మూతిని దగ్గరగా పెట్టింది. ఇలా నక్క తనని పరీక్షిస్తున్నంతసేపు తాబేలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఊపిరి బిగబట్టుకొని ఉన్నది. ఇంతలో తాబేలుకు ఒక ఉపాయం తట్టింది. దాంతో ధైర్యం చేసి తల కొంచెం బయటకు పెట్టింది. అయ్యో నక్క బావా, నువ్వు ఎన్ని తిప్పలు పడ్డా నా శరీరంలో కొద్దిగా మాంసమైనా తినలేవు.
ఎందుకలా అన్నదో అర్థం కాక నక్క అయోమయంగా చూసింది. నా శరీరం తీరే అంత నక్క బావా, నీటిలో నుంచి పైకి రాగానే గాలి తగిలి గట్టిపడిపోతాను. మళ్ళీ నీళ్లు తగిలాయి అనుకో వెంటనే మెత్తబడతాను. అందుకే నువ్వు నన్ను కాసేపు ఆ నీటిలో నానబెట్టి ఆ తరువాత కడుపారా తినొచ్చు అని చెప్పింది. అసలే జిత్తుల మారినక్క మహా తెలివైనది కదా. తాబేలు మాటలు నమ్మినట్టుగానే తల ఊపింది. తాబేలును నీటిలో ఉంచి పారిపోకుండా కాలితో నొక్కి పెట్టింది. కాసేపు అయ్యాక తాబేలు తెలివిగా, నక్కబావా, నేను పూర్తిగా నానను, కానీ నువ్వు కాలు పెట్టిన చోట నానలేదు అన్నది. దాంతో నక్క కాలు రవ్వంత పక్కకు జరపదామని కాస్త పైకి లేపింది. అందుకోసమే కాచుకుని కూర్చున్న తాబేలు బతుకు జీవుడా అనుకుంటూ చటుక్కున నీటిలోకి జారిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎంతటి అపాయం నుండైనా చిన్నపాటి ఉపాయంతో బయటపడవచ్చు. పులిని భయపెట్టిన జింక. అనగనగా ఓ అడవి. ఆ అడవిలో జింక ఒకటి ఉన్నది.
అది ఓ రోజు గడ్డి మేస్తూ మేస్తూ చాలా దూరం వెళ్ళింది.
ఇంతలో వాన మొదలైంది. వెంటనే జింక పక్కనే ఉన్న గుహలోకి వెళ్ళి తలదాచుకుంది. కాసేపటికి వాన తగ్గింది. ఇంకా బయటకు వద్దాం అనుకునేంతలో గుహ వైపు వస్తున్న పెద్ద పులి కనపడింది. ఒక్కసారిగా జింక గుండె ఆగినంత పనైంది. అమ్మో, ఆ పెద్ద పులి కంటపడ్డానో ప్రాణాలు పోయినట్టే, ఇప్పుడేం చెయ్యాలి అని ఆలోచనలో పడింది. గుహ చీకటిగా ఉండటం వల్ల తాను పెద్ద పులికి కనబడే అవకాశమే లేదని ఆలోచనలో రాగానే కాస్త స్థిమితపడింది. కానీ ప్రమాదం మాత్రం పూర్తిగా తొలగిపోలేదు. పెద్ద పులి ఏ క్షణంలో అయినా గుహలోపలికి వచ్చేయొచ్చు. తానేమో బయటకు పరిగెత్తుకెళ్లి పారిపోయే అవకాశం లేదు. వెంటనే జింకకు మెరుపులాంటి ఆలోచన వచ్చింది. అది గంభీరంగా గొంతు మార్చి,
ఆ పెద్ద పులి వచ్చే సమయం అయ్యింది, నిశ్శబ్దంగా ఉండు. అది రాగానే మనం ముగ్గురం ఒకేసారి దాడి చేద్దాం. ముందే చెప్తున్నా, దాని గుండెకాయ మాత్రం నాకే. ఇప్పటికీ 99 పులుల గుండెలు తిన్నా, ఇదొక్కటి తింటే 100 అవుతాయి
అన్నది. ఆ మాటలు విన్న పెద్ద పులికి ఏమీ అర్థం కాలేదు. తనకన్నా ఏవో పెద్ద జంతువులు గుహలోకి దూరి ఉంటాయనుకుని భయపడింది. ఇక ఇక్కడ ఎక్కువ సమయం ఉండటం మంచిది కాదని పరిగెత్తింది. దానికి కాస్త దూరంలో తోడేలు కనిపించింది. ఎందుకు పరిగెడుతున్నావు అని పులిని అడిగింది. అది విన్న మాటలు విషయం చెప్పింది. పద వెళ్ళి చూద్దాం అని అంది తోడేలు. పులి భయం భయంగానే ఒప్పుకుంది. జింక గుహలో నుంచి బయటకు వద్దాం అనుకునేంతలో దానికి ఓసారి తోడేలు పెద్ద పులి కనిపించాయి. మరోసారి గొంతు మార్చి,
పెద్ద పులి వచ్చేలా లేదు, కానీ ఈ లోపు ఏదైనా తోడేలు దొరుకుతుందేమో వెళ్ళి చూసొస్తా. మీ ఇద్దరు మాత్రం ఇక్కడే ఉండండి. ఈరోజు మనం పులి తోడేలు మాంసాలతో విందు భోజనం చేసుకోవాల్సిందే
అని గంభీరంగా అంది జింక. తోడేలు ఒక్కసారిగా వెనక్కి తిరిగి పరిగెత్తబోయింది.
ఈ కంగారులో అది పెద్ద పులిని ఢీకొట్టింది. ఒక్కసారిగా పులి కూడా ఉలిక్కిపడి కింద పడింది. వెంటనే పైకి లేచి ఈసారి మరింత వేగంగా పరుగుపెట్టి పారిపోయింది. తోడేలు దాన్ని అనుసరించింది. బతుకు జీవుడా అనుకుంటూ జింక గుహ నుంచి బయటకు వచ్చి మరో దిక్కుకు వేగంగా పరిగెత్తి తన ప్రాణాలు దక్కించుకుంది. ఇంకెప్పుడు ఆ గుహ వైపు వెళ్లే సాహసం చెయ్యలేదు. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివితేటలతో ఎంతటి ఆపద నుండైనా గట్టెక్కవచ్చు. మంచి స్నేహం నీతి కథ. ఒకప్పుడు ఒక చెట్టు మీద ఒక పావురం ఉండేది. దానికి ఒక కోడి పుంజుకు మంచి స్నేహం. ఆ పుంజు దగ్గరలోనున్న పూల తోటలో ఉండేది. అవి ప్రతి సాయంత్రం కలుసుకుని సరదాగా కబుర్లు చెప్పుకునేవి. ఒక రోజున చాలా ఆకలితోనున్న తోడేలు ఒకటి ఆ పూల తోటలోకి వచ్చింది. తినడానికి అక్కడ ఏమైనా దొరుకుతుందేమోనని వెతకసాగింది. ఇంతలో దానికి కోడిపుంజు కనిపించింది.
ఈ కోడి చక్కగా బలిసి ఉంది, దీన్ని ఎట్లయినా చంపి తినాలి
అనుకుంది. మెల్లగా వెళ్ళి అమాంతం కోడిపుంజును పట్టుకుని తన సంచిలో వేసుకుని పారిపోసాగింది. కోడి భయంతో సంచిలో నుంచి అరుస్తుంది. చెట్టుపై కూర్చున్న పావురం జరిగిందంతా చూస్తుంది. ఎలాగైనా తన మిత్రుడిని కాపాడాలనుకుంది. వెంటనే ఒక ఉపాయం ఆలోచించింది. తోడేలు కంటే ముందుగా ఎగిరి వెళ్ళి అది పోయే దారిలో చచ్చిన దానిలాగా పడుకుంది. దారిలో పడి ఉన్న ఆ పావురాన్ని తోడేలు చూసింది.
ఆహా, ఏమి అదృష్టం నాది! ఒక కోడి ఒక పావురం నాకు దొరికాయి. ఇవాళ మంచి విందు భోజనం చేస్తాను
అనుకుంది. చేతిలోనున్న సంచిని క్రింద పెట్టి పావురాన్ని తీద్దామని దాని దగ్గరకు వెళ్ళింది. ఇదే సరైన సమయం అనుకుని కోడి వెంటనే సంచిలో నుంచి బయటకు వచ్చి ఆ సంచిలో ఒక రాయిని పెట్టి తాను వెళ్ళి పక్కనే ఉన్న పొదలో దాక్కుంది. తోడేలు పావురాన్ని పైకి తీద్దామని వంగింది. ఈలోగా పావురం తుర్రుమని ఎగిరిపోయింది.
ఓసి దొంగ పావురమా, ఎంత మోసం చేశావే
అనుకుంటూ సంచిని భుజాన వేసుకుని ఇంటికి చేరింది. ఆ రోజుకు ఆ కోడితోనే సరిపెట్టుకుందామని సంచి తెరిచింది. అంతే, గుండె గుబేలుమంది. కోడి లేదు గాని ఒక రాయి ఉంది.
కోడి రాయిగా ఎట్లా మారిందబ్బా, ఇప్పుడు నేనేం తినాలి
అనుకుంటూ ఏడుస్తూ కూర్చుంది. కోడి పావురము ఒక్కచోట చేరి తోడేలు తెలివి తక్కువ దానిని నవ్వుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, అత్యాశ అవమానాల పాలు చేస్తుంది. పులిరాజు కబురు. అడవికి దగ్గరలో ఉన్న గ్రామంలో ఒక కుక్క ఉండేది. దానికి అడవిలో పులిరాజుతో స్నేహం ఉండేది.
ఒకరోజు అడవి నుంచి ఒక కాకి గ్రామంలోకి కుక్కకు ఒక కబురు మోసుకొచ్చింది. పులిరాజు తన చిట్టికూన పుట్టినరోజు వేడుక చేస్తున్నాడు. ఆ చిట్టికూనను ఆశీర్వదించి విందు ఆరగించి పోవలసిందిగా సమాచారం అందించింది కాకి. పులిరాజు తనను గుర్తుంచుకొని కబురు పంపినందుకు సంతోషించింది కుక్క.
Okay.
వెంటనే అడవికి బయలుదేరింది కుక్క. అడవికి వెళుతుండగా దారిలో దానికి పంది కనిపించింది. మిత్రమా, ఎక్కడికి బయలుదేరావు? ప్రశ్నించింది పంది.
అడవిలో నా మిత్రుడు పులిరాజు తన చిట్టు కూనకు పుట్టినరోజు వేడుకలు చేస్తున్నాడు. నన్ను విందుకు ఆహ్వానించాడు. నువ్వు రాకూడదు
అంది కుక్క. విందు అనగానే పందికి నోట్లో నీళ్లూరాయి. తాను వస్తానంది. అవి రెండు అడవి బాట పట్టాయి. దారిలో వాటికి పిల్లి కనిపించింది. విషయం తెలుసుకున్న పిల్లి తనను విందుకు తీసుకెళ్లమంది. ఇంకొద్ది దూరం అవి నడిచేసరికి వాటికి మరికొన్ని జంతువులు కనిపించాయి. పులిరాజు విందుకు తాము వస్తామన్నాయి. దాంతో మిత్రులందరినీ వెంట తీసుకుని అడవిలోకి ప్రవేశించింది కుక్క. అంతమంది తన వెంట వస్తున్నందుకు కుక్కకు చాలా సంతోషం కలిగింది. ఎదుటివారి కష్టసుఖాల్లో పాలు పంచుకునే మిత్రులు తనకు ఉండడంతో పొంగిపోయింది. మిత్రులారా, ఈ సంతోష సమయాన మీరందరూ నాతో మన గ్రామం నుంచి అడవికి రావడం పులిరాజుకు సంతోషం కలిగిస్తుంది. తనకు స్నేహితులు ఎంతమంది ఉన్నా సరిపోరు. ఎప్పుడూ కొత్త స్నేహితుల కోసం ఎదురు చూస్తుంటాడు. మిమ్మల్ని చూస్తే చాలా సంతోషిస్తాడు. పదండి విందుకు అంటూ అన్నిటినీ వెంటేసుకుని విందు ప్రదేశానికి వెళ్ళింది కుక్క. మిత్రుడు రాక గమనించి ఎదురు వెళ్ళి ఆహ్వానించాడు పులిరాజు.
మిత్రమా, నువ్వు ఒంటరిగా వస్తావనుకున్నాను. సంతోషం నలుగురితో పంచుకుంటే సందడి రెట్టింపవుతుంది. నీ మిత్ర బృందంతో వేడుకకు రావడం చాలా సంతోషంగా ఉంది
అన్నాడు పులిరాజు. కుక్కకు దాని మిత్రులకు అతిథి మర్యాదలు చేశాడు. విందులో జంతువులన్నీ ఆనందంతో గంతులు వేశాయి. కొంతకాలం తరువాత ఒకరోజు అడవి నుంచి కాకి విచారంగా కుక్క దగ్గరకు వచ్చింది. పులిరాజు తల్లి చనిపోయిందని ఈరోజు ఉపవాసానికి రమ్మని కబురు పంపాడు. కుక్క విచారించింది. తన మిత్రుణ్ణి పలకరించాలని వెంటనే అడవికి బయలుదేరింది. దానికి దారిలో పంది కనిపించింది. మిత్రమా, ఎక్కడికో బయలుదేరావో? ప్రశ్నించింది పంది. విషయం చెప్పింది కుక్క. పందికి కూడా తనతో అడవికి రమ్మని కోరింది కుక్క.
ఇప్పుడు అంత దూరం నేను రాలేను. నాకు ఇక్కడ వేరే పనుంది. నువ్వు వెళ్ళి పలకరించిరా
అంది అంది. కుక్క ముందుకు కదిలింది. దారిలో దానికి పిల్లి కనిపించింది. విషయం తెలుసుకున్న పిల్లి, పాపం అలాగా, నువ్వు వెళ్ళిరా, ముందుగా తెలిస్తే నేను నీతో అడవికి వచ్చేదాన్నే, ఇప్పుడు వేరే పని మీద బయలుదేరాను అంది. ఇంకొంచెం దూరం వెళ్ళాక దానికి ఇంతకుముందు తన వెంట విందుకు వచ్చిన జంతువులన్నీ కనిపించాయి. అవి కూడా అడవికి రావటానికి ఆసక్తి చూపలేదు. ఏదో కుంటి సాకు చెప్పి తప్పించుకున్నాయి. కుక్క ఒంటరిగా అడవికి చేరుకుంది. పులిరాజును కౌగిలించుకుని బోరున ఏడ్చింది. మిత్రమా, ఒంటరిగా వచ్చావా? నీ గ్రామంలో మీ మిత్రులంతా తీసుకువస్తావనుకున్నా విషాదం నలుగురితో పంచుకుంటే తగ్గుతుంది కదా అన్నాడు పులిరాజు. మిత్రమా, నేను చెబితే మన మిత్రులందరూ వచ్చేవారు. కానీ వెంటనే నిన్ను కలవాలన్న ఆలోచనలో ఎవ్వరికీ చెప్పకుండా ఒంటరిగా వచ్చాను అని అబద్ధం చెప్పింది కుక్క. మనతో విందుకు రమ్మంటే వందలాది మంది వస్తారు, మరి ఉపవాసానికి రమ్మంటే ఒక్కరు కూడా రారని గ్రహించింది కుక్క. ఈ కథలో నీతి ఏమిటంటే, సుఖాలతో పాటు కష్టాలలో కూడా పాలు పంచుకునేవారే నిజమైన మిత్రులు.
కోడిపుంజు సమయస్ఫూర్తి నీతి కథ. అడవికి ఆనుకొని ఉన్న సీతాపురం అనే గ్రామంలో రామయ్య అనే రైతు దగ్గర ఒక కోడిపుంజు ఉండేది. ఒకరోజు కోడిపుంజు రామయ్య ఇంటి వెనుక ఉన్న పెరటిలో ధాన్యపు గింజలు తింటూ ఉండగా అటుగా వెళ్తున్న నక్కకు కోడిపుంజు కనబడుతుంది. నక్కకు కోడిపుంజును చూడగానే నోరూరుతుంది. ఎలాగైనా బలిష్టంగా ఉన్న ఈ కోడిపుంజును తినాలి అనుకుంది నక్క. వెంటనే ఒక ఉపాయం ఆలోచించి, కోడిమిత్రమా, నీవు చాలా అందంగా ఉన్నావు. నీ కూత కూడా చాలా మధురంగా ఉంటుంది. ఒకే ఒక్కసారి నా కోసం కూత పెట్టవా అని ఆ జిత్తుల మారి నక్క కోడిపుంజును అడిగింది. నక్క పొగడ్తలకు కోడిపుంజు పొంగిపోయింది. వెంటనే కోడిపుంజు గొంతును సవరించుకొని కళ్ళు మూసుకొని గట్టిగా కూతబెట్టింది. అదే అదునుగా అనుకున్న నక్క కోడిపుంజుపై ఒక్కసారిగా దూకి దానిని నోటితో కరుచుకొని అడవిలోకి పరుగులు తీసింది. అయ్యో, ఈ జిత్తుల మారి నక్క కపట బుద్ధి ఎరుగక నక్క మాటలు నమ్మి ప్రాణం మీదకు తెచ్చుకున్నానే అని కోడిపుంజు బాధపడింది. నక్క పరుగెడుతుండగా సమయంలో అటుగా వెళ్తున్న వేట కుక్కల గుంపు నక్కను చూసి వెంబడించడం మొదలుపెట్టాయి. వేట కుక్కల గుంపును చూసిన నక్క భయంతో ఇంకా వేగంగా పరుగులు తీసింది. ఇదంతా చూస్తున్న కోడిపుంజుకు వెంటనే ఒక ఉపాయం తట్టింది. కోడిపుంజు నక్కతో ఇలా అంటుంది, మిత్రమా, వేట కుక్కలు వెంబడిస్తుంది నీకోసం కాదు, నా కోసం. కావున నీవు ఒక్క క్షణం ఆగి నన్ను నీవు ముందు పట్టుకున్నావని కాబట్టి నేను నీకే చెందుతాను. నీవు వాటితో చెప్పు, అప్పుడు అవి వాటి దారిన అవే వెళ్ళిపోతాయి అని నక్కతో అంది కోడిపుంజు.
కోడిపుంజు మాటలు విన్న నక్క కోడిపుంజు సలహా బాగుందని ఒక చెట్టు పక్కన ఆగి వెనక్కి తిరిగి కోడిపుంజు చెప్పినట్టుగా చెప్పుదామనుకొని నోరు తెరిచింది. అంతే, అదే అదునుగా అనుకున్న కోడిపుంజు తప్పించుకొని చెట్టు కొమ్మపై కూర్చుంది. నక్కని చూసిన వేట కుక్కలు నక్కపై ముక్కుమ్మడిగా దాడి చేశాయి. నక్క ఎలాగోలా వాటి బారి నుంచి ప్రాణాలతో బయటపడి బతుకు జీవుడా అనుకుంటూ అడవిలోకి వెళ్ళిపోయింది. ఇదంతా చెట్టు కొమ్మలపై ఉండి గమనిస్తున్న కోడిపుంజు నక్క వేట కుక్కలు వెళ్ళిపోయాక మెల్లగా చెట్టు కొమ్మలపై నుంచి దిగి ఇంటికి వెళ్ళింది. ఇంకెప్పుడు ఎవరి పొగడ్తలకు పొంగిపోవద్దని బుద్ధి తెచ్చుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, సమయస్ఫూర్తితో ఎంత పెద్ద ఆపద నుంచి అయినా ఇట్టే బయటపడవచ్చు. కాకి లెక్కలు నీతి కథ. అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవికి చిరుత రాజుగా ఉండేది. చిరుత దగ్గర నక్క మంత్రిగా నిధులు నిర్వర్తిస్తుండేది. నక్క చాలా చమత్కరి మరియు తెలివిగలది. ఏ సమస్య అయినా ఇట్టే పరిష్కరించగలిగే నేర్పరితనం కలిగినది. ఒక్క మాటల్లో చెప్పాలంటే అక్బర్ దగ్గర బీర్బల్ లాగా అన్నమాట. నక్క దగ్గర జవాబులేని ప్రశ్నలు అంటూ లేవు, పరిష్కరించలేని సమస్యలు లేవు. నక్కతో పాటు రాజ్యంలో ఇంకా కొందరు మంత్రులు ఉండేవారు. వారికి నక్కకున్నంత నేర్పరితనం కానీ ఆలోచన లేకుండా పోయింది. నక్క చిరుతకు నమ్మిన బంటు. రాజు ఏ పనినైనా నక్క ఇట్టే అప్పజెప్పేది. ఒకరోజు నక్క తన పనిని ముగించుకొని, రాజా నేను బయలుదేరుతున్నాను అంటూ వెళ్ళిపోయింది. చిరుతకు అక్కడ పక్కనే చెట్టు పైన రెండు కాకులు మాట్లాడుకోవడం పైన దృష్టి పడింది. అది చూసిన చిరుతకి వెంటనే ఒక ఆలోచన తడుతుంది. నా అడవిలో కాకులు ఎన్ని ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటుంది. అక్కడే ఉన్న మంత్రులని పిలిచి, మంత్రులారా, మన అడవిలో కాకుల సంఖ్య ఎంతో ఉందో తెలుసా మీకు అని అడుగుతుంది. రాజు ప్రశ్నకు తమకు తెలియదంటూ సమాధానమిస్తారు మంత్రులు. మరుసటి రోజు ఉదయం నక్క రాజు దగ్గరకు వెళ్ళేసరికి అందరూ ముఖాలు దిగులుగా కనిపించాయి. రాజు వాళ్ళని ఏదో ప్రశ్న అడిగి ఉంటాడని, వాళ్ళ సమాధానం చెప్పలేకపోయి ఉంటారని అర్థమైంది నక్కకి. నక్క నెమ్మదిగా రాజు దగ్గరకు వెళ్ళి, విషయమేంటి రాజాగారు అని అడిగింది. మన రాజ్యంలో విషయాలేవి మన మంత్రులకి పట్టడం లేదు. ఇలా అయితే మన రాజ్యం నడపలేం అంటాడు కోపంగా. అసలు సంగతేంటి రాజుగారు అని అడిగింది నక్క. మన రాజ్యంలో మొత్తం కాకులు ఎన్ని ఉన్నాయి అని వాళ్ళని అడిగితే ముఖాలు వెల్లడేసుకొని తెలియదు అంటున్నారు అంటుంది చిరుత. ఓస్ అంతేనా అన్నది నక్క. మీకు తెలుసా అడిగింది చిరుత. మన రాజ్యంలో మొత్తం 4,82,046 కాకులున్నాయి. కావాలంటే లెక్క పెట్టించండి అని అంటుంది నక్క. అలాగా, మరి తక్కువే ఉంటే? ఉండొచ్చు ప్రభు, మన కాకులు వాళ్ళ చుట్టాలను చూడడానికి పక్క రాజ్యాలకు వెళ్ళి ఉండొచ్చు కదా అన్నది నక్క. ఈ కాకి లెక్కలకు చిరుత హాయిగా నవ్వుకున్నది.